Telangana future state రాష్ట్రానికి ట్యాగ్ లైన్ ఖరారు చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇక మీకు తెలుసు ఏం జరిగింది, ఇతర దేశాల పోయి ఇక్కడి సంస్థలన్నీ అక్కడ నుండి ఒప్పందాలు చేసుకున్నాడు, ఇక్కడ బ్లాక్ మనీ అక్కడ వైట్ అయింది అని రకరకాలుగా కూడా ప్రజలు అంటున్న పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. సో ఫైనల్గా ఏం జరిగింది, ఏం కథ అనేది మీరు కూడా చూసిన పరిస్థితి కనబడుతుంది. ఇక దాంతోపాటు సిసోడియాకు బెయిల్ పదిహేడు నెలల తర్వాత ఢిల్లీ మాజీ డిప్యూటీ సీఎంకు ఊరట. బెయిల్ అనంతరం ఆప్ కార్యకర్తలతో సిసోడియా ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ తల్లికి పాదాభివందనం చేస్తున్న సిసోడియా. విచారణ లేకుండా ఎంతకాలం జైల్లో ఉంచుతారో, ఆయన ప్రాథమిక హక్కులకు భంగం కలిగించడమే. బెయిలు నిబంధన జైలు మినహాయింపు సుప్రీం. ఢిల్లీ మద్యం కేసు విచారణలో తీవ్ర జాప్యమే బెయిల్ ఇవ్వడానికి కారణమన్న ధర్మాసనం. త్వరలోనే కేజ్రీవాల్ కవితకు కూడా బెయిల్ వస్తుంది, కవితకు బెయిల్ వస్తుంది. కవిత పదకొండు కిలోలు బరువు తగ్గింది, బీపీ పెరగడంతో మాత్రలు వేసుకుంటుంది, త్వరలో బెయిల్ వస్తుందని ఆశిస్తున్నామంటూ కేటీఆర్ చెప్పిండ్రు. నేను చాలా క్లారిటీగా చెప్తున్నా, కల్వకుంట్ల కవితకు సంబంధించి నేను త్వరలో వస్తుందని చెప్పిన నలభై ఐదు రోజుల గడువు కూడా దాదాపు అయిపోతున్నది, దగ్గరకు వస్తున్నది. ఇక్కడ క్లియర్ కట్గా మీరు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఇక్కడ ఏం జరిగింది అనేది కూడా మీరు ఆలోచించాలి. నేనేం చెప్తున్నానంటే ఇప్పుడు నా చేతిలో ఇది వాటర్ బాటిల్ ఉందండి. ఈ వాటర్ బాటిల్కి సంబంధించి మద్యం బాటిల్ అనుకోండి ఉదాహరణగా, ఇదే బాటిలు ప్రభుత్వం అమ్మేది, ప్రభుత్వం ప్రజలకు అమ్మేది మద్యాన్ని. దాన్ని ఏం చేసిందంటే ప్రైవేటు వ్యక్తులకు అప్పజెప్పి దాన్ని మద్యాన్ని అమ్ముకోమని చెప్పింది. దాంట్లో భాగంగా ఈ డీల్ ఏదైతే ఉందో మధ్యలో ఆ ప్రైవేట్ వ్యక్తులకు అప్పగించే దాంట్లో లాటరీలే కానీ ఇతరత్ర కూడా వాళ్ళకి మేలు చేకూర్చే మేలు చేకూర్చే విధంగా కూడా వాళ్ళ దగ్గర తీసుకున్నారు అనేది ఒక ఆరోపణతోని జైళ్ళల్లో ఉంచింది. ఈడీ ఏంది అంటే ఈడీ దగ్గర ఒకసారి ఏదైనా కేసు నమోదైతే దాన్ని మనం నీతి పర్లమా నిజాయితీ పర్లమా మనం ఏంది అనేది అది నిరూపణ అయ్యే వరకు మనం జైల్లో ఉంచే ఒక చట్టం ఉన్నది. కానీ సుప్రీంకోర్టు కుండ బద్దలు కొట్టే ఒక సంచలనమైన విషయాన్ని అయితే వెల్లడించింది పూర్తి స్థాయిలో కూడా. ఏంది అంటే ప్రాథమిక హక్కులకు భంగం వాటిల్లుతుంది జైల్లో మన కేసు నిరూపణ అయ్యేంత వరకు. ఒకవేళ నిరూపణ అయింది, మనం నీతి పరలం నిజాయితీ పరలం అని తేలింది. మనం ఇన్నాళ్ళు ఉన్న జైల్లోకి సంబంధించి దాని సమయాన్ని ఎవరు వెలకట్టిస్తారండి? న్యాయస్థానాల్లో కూడా అన్యాయం జరిగితే మన దిక్కు దివానా లేకుండా పోతుంది. ఈరోజు న్యాయస్థానాల మీద నమ్మకం అన్నట్టు ఇది. సిసోడియా విడుదల న్యాయస్థానం మీద మనకు మనకు ఒక నమ్మకాన్ని కల్పించింది అని చెప్పడంలో ఎలాంటి డౌట్ లేదు. నేను చెప్తున్నా కదా, తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. దానికి సంబంధించి ఇగో ఈ కాకాకి ఏం పని లేదు. సుంకిశాల ఘటన వెనుక మెగా నిర్లక్ష్యం. నాగార్జున సాగర్కు వంద వరద మొదలైన ప్రాజెక్టు పనులు ఆపని కాంట్రాక్ట్ సంస్థ. మూడు పాయింట్ ఐదు లక్షల ఇన్ఫ్లో వచ్చిన రోజే మిడిల్ టన్నెల్ గేట్ ఫిక్స్ పనులు. రిజర్వాయర్ వైపు భారీగా మట్టి తొలగింపుతో మొదలైన లీకేజీలు ఫలితంగా కుప్పగూలిన రిటైనింగ్ వాల్. ఎవరిది? మెగా సంస్థ. వాడిని పట్టుకొని అడుగురి కేసేయరు. కానీ ఏదో మీరు తప్పులు చేసి మా మీద నిందలేసిల్లని ఏ భట్టి విక్రమార్క నేను చెప్పినా కదా, నువ్వు మేడిగడ్డ దగ్గర హంగామా చేసుడు కాదు, వాస్తవాలు ఏందో తెలుసుకో. తెలంగాణ ప్రాంత బిడ్డలారా, నేను ఇప్పుడు కాదు ఎప్పటి నుంచో చెప్తున్న విషయం ఒకటే, తెలంగాణ ప్రాంతానికి సంబంధించి తెలంగాణ ప్రజలందరికీ కూడా నేను ఎప్పటికీ ప్రజల పక్షాన నిల్చుంటది వైఆర్టీవీ. నాడు నేడు రేపు ఎప్పుడైనా ప్రజల పక్షం అని చెప్తూనే ఉన్నా, ప్రజల కోసమే ఉంటది అని చెప్తున్నా, ప్రజల పక్షానే ఉంటా అని కూడా చెప్తా ఉన్నా. ఏంది అంటే మనది విపక్షం. నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ఈ రోజు ప్రధానంగా కూడా మీరు ఆలోచించాల్సింది ఏంటంటే ఇక్కడ లైక్ చేసి ఇక్కడ సబ్స్క్రైబ్ చేయమని. ఇక్కడ మనకు పూర్తి స్థాయిలో కూడా ఒక అకౌంట్ నెంబర్ ఉంటుంది. ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా ఏంది అంటే పూర్తిగా కూడా మాకు సపోర్ట్ కావాలి. ఎందుకంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, దయచేసి మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఒకటే, తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో జరుగుతున్న ప్రతి విషయాన్ని కూడా మీ ముందుంచే ప్రయత్నం అయితే.